Hi, welcome to TS News. IPL ఇస్తున్నటువంటి మజా అంతా ఇంతా కాదు. లాస్ట్ 16 ఇయర్స్ నుంచి సమ్మర్ అంటే తెలియకుండా క్రికెట్ ఫ్యాన్స్ని ఉర్రూతలూగిస్తూనే ఉంది. ఐపీఎల్ ఇచ్చినటువంటి ఆ కిక్ స్టార్ట్ని దృష్టిలో పెట్టుకొని ప్యారలర్గా champions league T20 అనేటువంటిది కూడా 6 ఎడిషన్స్ 2009 నుంచి 2014 దాకా సక్సెస్ఫుల్గా రన్ చేయబడింది. ఆ తర్వాత ఆఫ్ కోర్స్ జరగట్లేదు. బట్ ఇప్పుడు వస్తున్నటువంటి వార్తల్ని బట్టి తిరిగి ఈ ఛాంపియన్స్ లీగ్ని రివైవ్ చేయాలి అనేటువంటి ఆలోచనలో క్రికెట్ని శాసిస్తున్నటువంటి 3 పెద్ద బోర్డులు ఒక నిర్ణయానికి వచ్చాయి. ఇనిషియల్ టాక్స్ జరిగాయి అనేటువంటిది వార్తా కథనం. బీసీసీఐ, క్రికెట్ ఆస్ట్రేలియా, అలాగనే ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డు, ఈ మూడు కూడా తిరిగి CL T20ని రివైవ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాయి. ప్రాథమిక దశలో చర్చలు కూడా పూర్తయ్యాయి అనేటువంటిది విక్టోరియా క్రికెట్ CEO అయినటువంటి నిక్ కమింగ్స్ చెప్పినటువంటి వార్త. జరిగినటువంటి 6 ఎడిషన్స్లో 2 సార్లు ముంబై ఇండియన్స్, 2 సార్లు చెన్నై సూపర్ కింగ్స్, ఒకసారి న్యూ సౌత్ వేల్స్, ఒకసారి సిడ్నీ స్ట్రైకర్స్ విజేతలుగా నిలబడ్డాయి. 2014లో జరిగినటువంటి లాస్ట్ ఎడిషన్లో అయితే Chennai Super Kings Calcutta Knight Riders మీద విజయాన్ని సాధించి సెకండ్ టైటిల్ని గెలుచుకుంది. ఆ మ్యాచ్ బెంగళూరులో జరిగింది. మొత్తం మీద జరిగినటువంటి 6 ఎడిషన్స్లో 4 ఎడిషన్స్ ఇండియాలో జరిగితే 2 ఎడిషన్స్ సౌత్ ఆఫ్రికాలో జరిగాయి. వాటికి కూడా మంచి ఆదరణ లభించింది. దానికి కారణం ఏంటి అంటే ఐపీఎల్తో పాటుగా ప్యారలర్గా మిగిలినటువంటి దేశాల్లో కూడా జరుగుతున్నటువంటి T20 leagues నుంచి ద విన్నర్స్ని తీసుకుని వచ్చి ఆడించడం ద్వారా మరింత ఆదరణ దొరికింది అప్పట్లో ఈ CL T20కి. ఇండియా నుంచి 3 టీంలు, అలాగనే బిగ్ బ్యాష్ league నుంచి 2, న్యూజిలాండ్ నుంచి 1, పాకిస్తాన్ నుంచి 1, ఇంగ్లాండ్ నుంచి 2, సౌత్ ఆఫ్రికా నుంచి 1. సో ఈ రకంగా క్రికెట్ వరల్డ్లో ఉన్నటువంటి జరుగుతున్నటువంటి the best T20 leagues విన్నర్స్ని ఒకే వేదిక మీదకి తీసుకుని వచ్చి ఆడించడం ద్వారా మరింత ప్రేక్షకాదరణ పొందాయి అవి. అందుకని మళ్ళా దాన్ని తిరిగి రివైవ్ చేయాలి అనేటువంటి ఆలోచన, it's a good move in fact. But కాకపోతే ఇప్పుడున్నటువంటి బిజీ షెడ్యూల్లో దాన్ని ఎక్కడ అకామిడేట్ చేస్తారు? డెఫినెట్గా ICC has to look into this. ఎక్కడ విండోని ఓపెన్ చేస్తారు అనేటువంటిది. ఇప్పటికే అటు ఐపీఎల్తో పాటుగా ప్రతి దేశంలోనూ కూడా T20 leagues జరుగుతూనే ఉన్నాయి. Even a couple of years back South Africa కూడా SA20ని లీగ్ని రూపొందించింది. Caribbean Premier League is very famous. అలాగనే పాకిస్తాన్ సూపర్ league కావచ్చు, లేకపోతే Bangladesh league, even New Zealand famous T20 hitters. So ఈ రకమైనటువంటివన్నీ జరుగుతున్నటువంటి తరుణంలో దానికి తోడుగా ఐసీసీ షెడ్యూల్ ఎలాగనే ఉంటూనే ఉంటుంది. ఐపీఎల్ అయిపోయిన వెంటనే అటు T20 world cup జరగబోతోంది June and July. West Indies and America సంయుక్తంగా ఈ వరల్డ్ కప్ని ఆర్గనైజ్ చేయబోతూ ఉన్నాయి. అలాగనే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ సైకిల్ జరుగుతూ ఉంది. వీటన్నిటికీ తోడుగా బైలాటరియల్ సిరీస్లు ఎలాగూ ఉండనే ఉన్నాయి. సో ఇంతటి ఐసీసీ బిజీ ఈవెంట్లో ఐపీఎల్తో పాటుగా CL T20కి విండోని ఓపెన్ చేయాలి అంటే కత్తి మీద సాము లాంటిదే. బట్ అది కనుక రివైవ్ అయితే డెఫినెట్గానే మరింత వ్యూవర్షిప్ పెరుగుతుంది. ఇప్పటికే almost every corner the cricket has touched. IPL ద్వారా క్రికెట్ అంటే తెలియనటువంటి మారుమూల ప్రాంతాలకు కూడా క్రికెట్ వ్యాపించింది. దానికి తోడుగా రీజనల్ లాంగ్వేజెస్ కామెంటరీ మరింత సాయపడుతోంది దాన్ని వ్యాపింప చేయడానికి. సో ఇలాంటి తరుణంలో CL T20 కనుక ఉండేట్లయితే డెఫినెట్గానే బ్రాడ్కాస్టింగ్ రైట్స్ పెరుగుతాయి. తద్వారా ఆ కన్సర్న్ క్రికెట్ బోర్డులు మరింత రిచ్గా తయారవుతాయి. Of course obviously BCCI will be the main stakeholder. ఎప్పుడైతే BCCI బలపడుతుందో ఆటోమేటిక్గా ఐసీసీకి రెవెన్యూ కూడా ఎక్కువ అవుతూ ఉంటుంది. సో అందుకని వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని పర్టికులర్గా ఇండియాకి క్రికెట్లో ఉన్నటువంటి ఆదరణని, వ్యూవర్షిప్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఛాంపియన్స్ లీగ్ని రివైవ్ చేయాలి అనేటువంటి ఆలోచన జరుగుతోంది. అయితే ఎప్పుడో 2014 లాస్ట్ ఎడిషన్ జరిగింది. సో 10 years almost ఇప్పటి జనరేషన్ అయితే ఆ league ఒకటి ఉంది అనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోయినటువంటి తరుణంలో మళ్ళా రివైవ్ చేయాలి అంటే దానికి ఒక రిహార్సల్స్ లాగా మళ్ళా వ్యూవర్ని అటువైపు అట్రాక్ట్ చేయటం కోసమని ఒక ట్రయల్ రన్ లాగా నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకని బహుశా ఉమెన్ ప్రీమియర్ లీగ్ని దీనికి వేదికగా వాడుకునేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే women premier league BCCI introduce చేసిన తర్వాత అద్భుతమైనటువంటి ఫలితాలను ఇచ్చింది. Even this edition Royal Challengers Bengaluru women team title winner. So అందుకని బహుశా WPLకి సంబంధించి అంటే బిగ్ బ్యాష్ లీగ్లో కూడా యాక్చువల్గా ఉమెన్ ఇది చాలా పార్టిసిపేషన్ చాలా ఎక్కువగా ఉంది. మిగిలినటువంటి కంట్రీస్లో కూడా ఉమెన్ లీగ్స్ జరుగుతూ ఉన్నాయి. ఐసీసీ ఎప్పుడైతే ఉమెన్ క్రికెట్ని రికగ్నైజ్ చేసిందో ఆటోమేటిక్గా వాళ్ళకు కూడా లీగ్స్ పెరుగుతూ ఉన్నాయి. వాళ్ళ నుంచి కూడా crowd pullers players like you say Harmanpreet Kaur కావచ్చు, లేకపోతే కనుక Smriti Mandhana, even Healy, Ellyse Perry. So ఈ రకమైనటువంటి ఫారిన్ క్రికెటర్స్, ఇండియన్ క్రికెటర్స్ కూడా క్రౌడ్ పుల్లర్స్గా తయారైనటువంటి సందర్భంలో బహుశా ఉమెన్ ప్రీమియర్ league తరహాలోనే CL T20ని మొట్టమొదట మహిళలకి పెట్టి ఆ తర్వాత మెన్ CL T20ని రివైవ్ చేస్తారేమో చూడాలి. ఇట్లాంటి ఆఫ్ బీట్ స్టోరీస్ కోసం please do subscribe TS News. మీకు ఏవైనా కానీ క్రికెట్కి సంబంధించినటువంటి for that matter any sports కొత్త కొత్త విషయాల్ని లేదా ఏవైనా కొత్త వీడియోలు కావాలి అనుకున్నా కూడా కామెంట్ బాక్స్లో మీ కామెంట్స్ని తెలియచేయండి. Always TS News is ready to deliver all those. Thank you.